బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతైర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే శ్రీరంగేత్రయే దేతా ఏవ దేవత పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహద్భవతి సర్వద్యాప్యై సర్వత్యజిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
నమస్కుర్యాత్ ఏవ దేవతా ప్రేణాది సర్వవ్యాప్తే సర్వ
జయత్యాశ్రిత సంత్రాసధ్వాంత విధ్వంసనోదయః ప్రభావాన్ సీతయా దేవ్యా పరమం వ్యోమ భాస్కర. జయ జయ మహావీర మహాధీర ధౌరేయ దేవాసుర సమర సమయ సముదిత నిఖిల నిర్ఝర నిర్ధారిత నిరవధిక మాహాత్మ్య దశవదన తపిత దైవిత పరిషదభ్యర్థిత దాశరథి భావ దినకర కుల కమల దివాకర దివిజ దధిప కిరణ సాచరణ చతుర దశరథ చరమరణ విమోచన కోసల సుధా కుమార భావ కంసుకిత కారణాకార కౌమార కేళి గోపాయిత కౌశికాధ్వర రణాధ్వర ధుర్య భవ్య దివ్యాస్త్ర బృంద వందిత ప్రణత జనత విమత విమదన దుర్లలిత దోర్లలిత తనుదల విశిఖ వితాడన విగళిత విశరారు శరారు తాటక తాటకేయ జడకిరణ సకలధర జటిల నటపతి మకుట తట నటన పటు విబుధ సరితతి బహుళ మధుగణల లలిత పద నళిన రజ ఉపవృజిత నిజ వృజిన జహదు ఫలతడు రుచిర ఫలమ కులికత యువతినుత కుశిక సుత కథిత విదిత నవ వివిధ కథ మైథిల నగర సులోచనాలోచన చకోర చంద్ర ఖండ పరశు కోదండ ప్రకాండ ఖండన సౌండ భుజదండ చండగళ కిరణ మండల బోధిత పుండరీకవన రుచిరుండాకలోచన మోచిత జనక హృదయ శంకాతంగ పరిహృత నిఖిల నరపతి వరణ కుజతట విహరణ సముచిత కరతల శతకోటి శతగుణ కఠిన పరశుధర మునివర కరధృత దురవనమతి మణిజ ధనురాకర్షణ ప్రకాశిత పారమేష్ఠ్య కతుహర శిఖరి కందుక విభృత్యున్ముఖ జగదంతుదచిత హరిదంత తంతురోదంత దశవదన తపిత దశశత భుజ పతి కుల రుధిర జల ఫల భరిత మృదుధర తటాక తర్పిత పితృక భృగుపతి సుగతి గణత పరిడుషు పరిగ అనృత భయ ముషిత హృదయ పితృవచన పాలన ప్రతిజ్ఞావజ్ఞాత యబ్బరాజ్య నిషాదరాజ సౌహృద సూచిత సౌశీల్య సాగర భరద్వాజ శాసన పరిగృహీత విచిత్ర చిత్రకూట గిరికటకతట రమ్యావసధ అనన్య శాసనీయ ప్రణత భరత మకుట తట సుఘటిత పాదుకా క్రియాభిషేక నిర్వర్తిత సర్వలోక యోగక్షేమ పిసిత రుచి విహిత దురిత వనమదన తనయ బలిపుగనుగతి సరభజ గగన తృణ పరిపతన భయచకిత సకల సుర ముని వర బహుమద మహాస్త్ర సామర్థ్య ద్రుహిణ హల వలమదన దురాలక్ష సరలక్ష దండకా తపోవన జంగమ పారిజాత విరాజ హరిణ శార్దూల విలులిత బహుపర మక కలమ రజని చర మృగ మృగయారంభ సంపృత క్షీర మృగ నురోద త్రిశిర శిరస్త్రితయతిమిర నిలాస వాసరకర దూషణ జలనిధి శోషణ తోషిత ఋషిగణ భోజన విజయ భోజన ఖరధర ఖరధరు ఖండన చండ పవన ద్విసప్త లక్ష సహస్ర నవలన విలోలన మహాబలభ అసహాయ శూర అనపాయ సాహస స్వామిన్ రాఘవ సింహ నమస్తే పునస్తే నమః. చతుర్ముఖేశ్వర ముఖైః పుత్రపౌత్రాదిశాలినే నమః సీతా సమేతాయ రామాయ గృహమేధినే. కవికతిక సింహకథితం కఠోర సుకుమార కుంభ గంభీరం భవభయమేష గమే తత్పడత మహావీర వైభవం సుధియః. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శుభగుం శుభౌ. సభాయే నమః అనుకోని భూమిని తాకి ఒకసారి నమస్కారం చేసుకోండి. కళ్యాణకర్తలు అయిపోయిన తర్వాత భక్త జనములందరూ కూడా వచ్చి భగవంతుడిని దర్శనం చేసుకోవచ్చు. ముందుగా ఆలయానికి సహకరించి భగవంతుడికి సహకరించి ధనధాన్యములను సమర్పించుకున్నటువంటి కళ్యాణకర్తలు ముందుగా అయిపోయిన తర్వాత ఆ తరువాత సమస్త భక్త జనములందరూ కూడా వచ్చి భగవంతుడిని దర్శించుకోవాల్సిందిగా.
ब्रह्ममुरारिसुरार्चितलिङ्गं निर्मलभाषितशोभितलिङ्गम् जन्मजदुःखविनाशकलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्। देवमुनिप्रवरार्चितलिङ्गं कामदहनकरुणाकरलिङ्गम् रावणदर्पविनाशनलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्। सर्वसुगन्धसुलेपितलिङ्गं बुद्धिविवर्धनकारणलिङ्गं सिद्धसुरासुरवन्दितलिङ्गं तत्प्र।